Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే గాక ఈరోజు ఈ రీతిగా మీ ఎదురుకు రావడానికి కారణం ఏమిటయ్యా అంటే, మరి ఈ కౌంటర్ ముఖ్యముగా రాధా మనోహర దాసుకుని, బోకర లలిత కుమారికిని, అంత మాత్రమే గాక కరుణాకర సుగుణాకిని, మరి అంత మాత్రమే గాక ఎందరైతే బాబాలు, స్వామీజీలు, ఇంకా రకరకాలైన అపహాసము చేస్తున్న వారందరికీ ఈ నా కౌంటర్ ఎందుకు అని మనం చూసినట్లయితే ఒక చిన్న వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఆదికాండము 7వ అధ్యాయములో భూమి మీద మనుషులు అని పిలువబడుతున్న వారందరూ కూడా అందరూ చెడిపోయిన వారుగా ఉన్నారు. ఒకే ఒక్క ఆయన నిందారహితుడుగాను దేవుని దృష్టికి కనిపించాడు. ఎవరయ్యా అంటే నోవా. ఈ నోవాకు దేవుని దృష్టికి నిందారహితుడుగా, నీతిమంతుడుగా కనిపించాడు. మరి తక్కిన ప్రజలందరూ ఏమయ్యారని అర్థం? వారు చెడ్డవారుగా, వారి హృదయములో దేవునికి చోటు లేనంతగా బిజీ అయిపోయారు. ఈరోజు ఇక్కడ ఒక నీతిమంతుణ్ణి మీకు మీ దృష్టికి తీసుకొచ్చాను. ఆయన పేరు నోవా. ఈ నోవా దేవుని దృష్టికి నీతిపరుడుగాను నీతిమంతుడుగాను ఉన్నాడు. మరి ఆయన తరములో ఉన్నవారు పరిశుద్ధులుగా ఉన్నారా, నీతిమంతులుగా ఉన్నారా అంటే సందేహం ఏమున్నదని వారందరూ కూడా అపవిత్రులు అయ్యారు. ఏంటి కారణము? ముఖ్యముగా నోవాకు వాడ ప్రవేశాన్ని చూసుకుంటే, నోవాకు వాడ కట్టేటప్పుడు ఈ అపహాసపు బ్యాచ్, అపహాసకుల బ్యాచ్ నోవాకు దగ్గరికి రాలేదా? రాకుండానే ఉంటారా? ఉదాహరణకి ఎవరైనా ఒక పనిముట్టు, ఒక యంత్రాన్ని కనిపెట్టినప్పుడు అది చూసే వాళ్ళ కళ్ళకి అది ఎలాగ ఉంటుందంటే అపహాసములాగానే ఉంటుంది. అపహాస్యం చేసే ఆ ప్రజలకి ఎలాగైతే అనుకూలంగా ఉంటుంది.
ఆ సైంటిస్టు ప్రయాసకి అర్థము పరమార్థము తను సృష్టించిన నిర్మించిన ఆ యొక్క పనిముట్టు పరికరాన్ని సఫలము చేసినప్పుడు దానిని ఎవరైతే ఆ ఫార్ములాని కనిపెట్టాడో ఆ ఫార్ములా సకాలములో స్పందించి తను చేసిన యావత్తంతా కూడా ఆ ఫార్ములా సిద్ధమైనప్పుడు ఎంత సంతోషపడతాడో. ఈరోజు నోవా వాడ సిద్ధం చేస్తూ ఉంటే దేవుని మాటకి విధేయుడుగా, దేవుని స్వరం విన్నవాడుగా, అంత మటుకు భూమి మీద ఆకాశము నుండి వర్షము కురిపించబడలేదు. మరి ఎలాగా పంటలు పండుతున్నాయంటే ఏకవ భూమిలో నుంచి వచ్చే ఏకవ ద్వారా పంటలు పండుతూ ఉన్నాయని మనకి పరిశుద్ధ గ్రంథమైన ఆది కాండమే సాక్ష్యం ఇస్తుంది. అయితే ఏమండి, నోవా వాడ సిద్ధం చేసేటప్పుడు తన తరములో ఉన్న వారందరూ కూడా ఆయన వద్దకు వచ్చి అపహాసము చేయకుండా ఉన్నారా? అపహాసము చేసి ఉన్నారు. నోవాకు ఎంత బాధపడ్డాడో, ఎంత ఆందోళన పడ్డాడో, ఎంత కన్నీరు గార్చాడో. నోవాకు వాడ కడుతూ ఉంటే వారందరూ ఎంత సోద్యంగా చూశారో, ఎంత అపహాసము చేశారో, అపహాసము చేశారో. ఈ అపహాసకుల బ్యాచ్ మన తరములో కూడా ఉన్నారు. ఎవరు? ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, భగవన్ లలిత కుమారు, ఇంకా ఈ అపహాసకులకి ఈయన కౌంటర్ ఈ ఉపదేశం అని చెప్పాలి. నోవా జలప్రలయమును ముందు భగవంతుడు నోవాకుతో మాట్లాడితే నోవా దేవుని స్వరం విని వాడ సిద్ధం చేసి ఆ వాడలోకి ప్రవేశం జరుగుతూ ఉంటే ఆ రోజు నోవా గొప్ప కార్యములు ఎన్నడూ ఊహించని మహాప్రళయము, మహా సునామీ, మహా సముద్రము భూమి ఎందంత మహాసముద్రమును భూమి మీద ఏ రోజు కలలో కూడా ఊహించని ప్రచండమైన వర్షము, ఆకాశానికి తూములు ఉన్నాయా అంటే మనకి ఆది కాండమే సాక్ష్యం ఇస్తుంది. భూమికి తూములు ఉన్నాయంటే భూమికి కూడా తూములు ఉన్నాయని బైబిల్ గ్రంథమే మనకు సాక్ష్యం ఇస్తుంది. ఈరోజు గమనించాలి, ఈ అపహాసకులకి భగవంతుని గురించిన ఆ యొక్క నమూనా యేసు ప్రభు వారి గురించి, యేసు ప్రభు వారిని పరిచయం చేయాలి, ఆయనకు తెలియపరచాలి, ఆ దేవుడికి ఆ యేసు ప్రభు గురించి వీరు తెలుసుకోవాలి, నేను తెలుసుకున్న సత్యమును ఎలాగ బోధించాలి అని ఎంతమంది అయితే ఆశ కలిగి ఉన్నారో వారందరూ కూడా ప్రభు యేసు క్రీస్తు వారు వారి యొక్క జీవితాలకు, కుటుంబాలకు సమాధానము అనుగ్రహించునుగాక. ఈరోజు ఈ అపహాసము చేసేవారు ఎవరయ్యా అంటే, నోవాహు జలప్రలయములో ఎలాగైతే నోవాహుని అపహాసం చేశారో, మన తరములో పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఆనాడు నోవా జలప్రలయము, ఆది కాండము 7వ అధ్యాయములో మరి వాడ ప్రవేశం, వాడ నిర్మాణం, మరి ఆది కాండము 6వ అధ్యాయములోనే మరి మనుషుల సంఖ్య, మనుషుల సంఖ్య తర్వాత మరి మనుషులకి రక్షణగా వాడని సిద్ధం చేయటము మనం చూస్తాం. మరి జలప్రలయము ఆది కాండము 7వ అధ్యాయములో ప్రారంభము మనం చూస్తాం. ఎలిసి మానవుని యొక్క పతనానికి కారణం ఏంటంటే అపహాసము. దేవుని మాటను వినకుండా, లక్ష్య పెట్టకుండా అపహాసము చేయటము అనే చెప్పాలి. కనుక ఈ అపహాసకులు జీవితం ఏమైపోయిందో తెలుసా? ఆఖరికి ఈ ప్రజలందరూ ఊహించని, ఊహలో కూడా లేనిది ఆకాశము నుండి ఇక ఆకాశ తూములు ఇప్పబడ్డాయి, కింద భూమి నేల తూములు ఇప్పబడ్డాయి, భూమి తూములు ఇప్పబడ్డాయి, కింద భూమి తూములు, ఆకాశములో ఆకాశపు తూములు ఇప్పబడ్డాయి. ఎన్నడూ ఊహించని భయంకరమైన ఆ రోజు జల ప్రళయాన్ని, మహాసముద్రమును మనుషులందరినీ ముంచివేయటము, నోవాహు వాడ ప్రవేశము చేస్తున్నప్పుడు నోవాహు వాడ చుట్టూ ప్రజలు కేకలేసిన ఆ ఘట్టము, ఆ సంఘటనలు మనం చూస్తాం. కనుక మరి రాధా మనోహర్ దాసు, బాగురని కలిజ, రాధా మనోహర్ లలిత్ కుమారు, మరి కరుణాకర్ సుగుణ, మరి మీరుతో పాటు ఇంకా ఎందరైతే అపహాసం చేస్తున్నారో అపహాసకులారా జాగ్రత్త, మీ జాగ్రత్త.
నోవాకుని ఆ సభ్య సమాజంలో ఉన్న వారందరూ అపహాసం చేశారు. ఒక రోజు నోవాకు తల ఎత్తి పట్టాడు. ఆ రోజు మరలా తిరిగి రాబోతుంది. అంతవరకు నువ్వు కలిగి ఉన్న ఆ నామము, ప్రభు యేసు క్రీస్తు వారి నామమును ఎత్తి పట్టండి. మీకు శాంతి సమాధానంతో పాటు ఇలాంటి అపహాసకుల యొక్క హస్తముల నుండి, వారి ఉచ్చు నుంచి, వారి ఉరి నుంచి మీరు కాపాడబడుదురుగాక. ఆమేన్, ఆమేన్.